హలో గైస్, ఇందులోనే అయితే ఈ ఎపిసోడ్ నెంబర్ 5లో అయితే మనకి హోటల్ పెట్టాలంటే అసలు ఎంత ఖర్చు అవుతుంది, మీడియంగా పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది, హై క్లాస్లో పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా చెప్పాను. అదేవిధంగా నేను హోటల్లోని ఏ విధంగా లాస్ పోయాను, దానికి గల కారణాలు ఏంటి, అటువంటి పొరపాట్లు ఎలా చేస్తే ఎలాగ అవుతుంది అనేది కూడా చెప్పాను. అదేవిధంగా నా జీవిత చరిత్రని కూడా మీకు జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చిన్న బిట్లు అయితే చెప్పడం అంటూ కూడా జరిగిందండి. దీంట్లోనే నా ఫోన్ నెంబర్ కూడా ఎలా దొరుకుతుంది అనేది విషయాన్ని కూడా చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మీరు మాత్రం దయచేసి వీడియో లాస్ట్ వరకు కానీ చూసారంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. వీడియో పార్ట్ 5 అసలు ఇంకా ఎపిసోడ్ నెంబర్ 5 అండి, ఇంకా తిరిగి ఉండదు అనమాట. ఇంకెంతకన్నా లేట్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే వాచ్ చేసేయండి. Let's go guys. Episode number 5 అండి. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ అప్ అనేసి చెప్పాను కదండి మనం ఆల్రెడీ ఎపిసోడ్ నెంబర్ 4లోని. అదేవిధంగా ఈ ఎపిసోడ్లో అయితే మనం ఎన్నో రకాలైన తెలుసుకుంటున్నాం అండి. ఒకటి వచ్చేసరికి మనకి మిడిల్గా అయితే ఎంత కావాలి, మెయిన్ స్టాఫ్ salaries అంటే మిడిల్ వర్షన్గా చిన్నగా కర్రీ పాయింట్ పెట్టాలి అనేసి అనుకుంటేటైతే మీకు ఎంతవరకు ఖర్చు అవుతుంది అనేది అయితే ఫస్ట్ డిస్కస్ చేద్దామండి. దీనికోసం స్టాఫ్ salaries అంటారా మీరు ఫస్ట్ మంత్లో ఎలాగెవరు కాబట్టి అది మీకు ఖర్చు కింద లెక్క రాదు. స్టార్టింగ్ మీరు పెట్టాలంటే మాత్రం ఏదైనా ఒక చిన్న షట్టర్ తీసుకోవాలంటే వెజ్ని నాన్ వెజ్ని కలిపి ఒకటే కౌంటర్లో వెయ్యాలి కనుక దీనికి వచ్చేసరికి ఓన్లీ కిచెన్ సామాన్లు ఏవైతే ఉన్నాయో కిచెన్ సామాన్లు మినిమం టు మినిమం 1 లక్ష రూపాయలు అయితే ఖర్చు వస్తుందండి. కిచెన్ సామాన్ల వరకు చెప్తున్నమాట నేను. మళ్ళీ మీకు రెంట్లు కానీ కిచెన్కి కానీ స్టాల్కి కానీ ఈ అడ్వాన్సులు సపరేట్ అండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క షట్టర్కి 50,000 అడ్వాన్స్ ఉంటుంది, ఒక్కొక్క షట్టర్కి 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఉంటుంది అనమాట. ఆ విధంగా అవి సపరేట్. నేను ఓన్లీ కిచెన్ సామాన్లు ప్లస్ స్టాల్లో సామాన్లు మాత్రమే చెప్తున్నాను. 1 లక్ష రూపాయలు అయితే కిచెన్ సామాన్లు పడతాయండి. ఎందుకంటే గ్రైండర్ ఉంటుంది, అదేవిధంగా పొయ్యిలు ఉంటాయి. చాలా వరకు మనకి వంట చేయడానికి కడాయిలని, సిల్వర్ కడాయిలని, అల్యూమినియం కడాయిలని, కొన్ని ఐరన్ కడాయిలు, కురిపీలు, గింపీలు, తర్వాత ఒక డీఫ్రిజ్, ఇవన్నీ కావాలి కనుక తక్కువలో తక్కువ 1 లక్ష రూపాయలు ఖర్చు అయితే వస్తుందండి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి స్టాల్కి వచ్చేసరికి కూడా ఇంటర్నల్ వర్క్ని కూడా తీసేయండి పక్క. ఎందుకంటే ఆ షట్టర్ కొంచెం ఇంటర్నల్ వర్క్ చేసింది దొరుకుతుంది మీకు, ఇంటర్నల్ వర్క్ చేయలేనిది కూడా దొరుకుతుంది అనమాట. అందువల్ల నేను చేసింది అనుకోండి, మీరు అది సపరేట్ ఖర్చు కింద పక్కన పెట్టండి. నెక్స్ట్ స్టాల్లోకి వచ్చేసరికి మనము ఒక క్యాష్ కౌంటరు, బిల్డింగ్ మిషన్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఒక స్టాల్ కూడా తీసుకోవాలి. స్టాల్ వచ్చేసరికి కనీసం 35,000 రూపాయలు స్టాల్ ఉంటుందండి. ఒక ఈ బిల్డింగ్ మిషన్ ప్లస్ టేబుల్స్ కలుపుకుంటే మినిమం ఒక 15,000, అంటే దగ్గర దగ్గర మీకు 50,000 అండి. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు ఒక 10,000 చూసుకోండి, అంటే 60,000 రూపాయలు దీనికి ఖర్చు అవుతుందండి. అంటే 1,60,000 రూపాయలు మీకు మీరు మీడియంగా చిన్నగా కర్రీ పాయింట్ పెట్టుకోవాలనుకుంటే 1,60,000 రూపాయలు వితౌట్ అడ్వాన్సులతో ఖర్చు అయితే అవుతుందండి. ఇది మీరు చిన్నగా ఒక చిన్న స్టాల్ పెట్టుకొని చిన్న షట్టర్ పెట్టుకొని పెట్టుకోవాలనుకుంటుంది. మళ్ళీ మీరు కిచెన్ అడ్వాన్స్ అనేది సపరేట్గా ఉంటుంది, తర్వాత ఏమో స్టాల్ అడ్వాన్స్ సపరేట్గా ఉంటుంది. అదేవిధంగా లోపల ఇంటర్నల్ వర్కులు అవి ఇవి చేయించుకున్నారు, ఒక కిచెన్లో కూడా ఏదైనా షెడ్డు గిడ్డు లాంటిది వేయించుకున్నట్టే అవి మీరు ఎక్స్ట్రాగా లెక్కేసుకోవాలన్నమాట. ఇదండి 1,60,000 అంచనాగా చిన్నగా మీడియం సైజు ఫ్యామిలీతో మీరు ఏదైనా మెయింటెనెన్స్ చెయ్యాలి అంటే ఎలా ఖర్చు అవుతుంది. లేదు ఇప్పుడు నేను హై క్లాస్గా పెట్టాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఈ హై క్లాస్ దానికోసం కనీసం 2 స్టాల్స్ అనేది ఉండాలండి. అప్పుడు స్టాల్ ప్రైజెస్ ఏవైతున్నాయో అవి కూడా పెరుగుతాయి అన్నమాట. ఏ విధంగా అంటే ఒక్కొక్క స్టాల్ వచ్చేసరికి మీకు 50,000 నుంచి 60,000 వరకు ఖర్చు అవుతుందండి. ఎక్కడ మనం ఏదైతే కర్రీ పాయింట్ పెట్టాలనుకున్నా అక్కడ ఇదేంటన్నా దాంట్లో 35,000 చెప్పారు, మళ్ళీ దీంట్లోకి వచ్చేసరికి 50,000 60,000 ఏంటంటే అక్కడ మనం లో వర్షన్ స్టాల్స్ అండి, జస్ట్ స్టీల్తో తయారు చేసిన ఇలాగా. మనకు అలా కాకుండా గ్రానైట్ కోటింగ్తో వస్తుంది అనమాట. అంటే గ్రానైట్ బేస్తో వస్తుందన్నమాట. చూడడానికి చాలా లుక్గా కనిపిస్తుంది. లోపల డిషెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట. ఇవి స్టీల్లో కాకుండా కూడా ఇంకో కొంచెం మంచివి ప్లాస్టిక్ లాంటివి, ప్లాస్టిక్ మూతలు లాంటివి, తర్వాత ఇన్విజిబుల్ మూతలు లాంటివి ఇలాంటివి ఉంటాయి. అవి అయితే మీకు ఒక్కొక్క స్టాల్ 60,000 చూసుకోండి, అంటే 2 స్టాళ్ళు కావాలి. 60 60 1,20,000 రూపాయలు స్టాల్స్కి అయితే. ప్లస్ బిల్లింగ్ కౌంటర్ కానీ ఇది కానీ కనీసం తక్కువ తక్కువ 30,000 అయితే ఖర్చు అవుతుందండి. ఎందుకంటే మంచి ప్రొఫెషనల్గా మనకి బిల్లింగ్ కౌంటర్ అనేది ఉండాలి. అదేవిధంగా కొంచెం మంచి లుక్ కనిపిస్తున్నట్టయితే ఒక టేబుల్ అయితే ఉండాలన్నమాట. దానికైతే పక్కాగా ఒక 30,000 రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి. అంటే 1,50,000 రూపాయలు ఓన్లీ స్టాల్లో ఉండే సామాన్లకు అయ్యింది. స్టాల్లో ఉండే సామాన్లు ఇవి కాకుండా కూడా ఇంకా ఎక్స్ట్రాగా 30,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. 30,000 రూపాయలు 1,50,000 రూపాయలు ఈ సామాన్లకు అవుతుంది. 1,20,000 రూపాయలు ఏమో 2 స్టాల్స్కి, 30,000 రూపాయలు ఏమో క్యాష్ కౌంటర్కి, దానికి ఖర్చు అయినా సరే 1,50,000. ఈ 1,50,000 కూడా కాకుండా కూడా ఇంకొక 30,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. ఈ 30,000 రూపాయలు కూడా దేనికి అంటే కింద కాసి మ్యాట్లు అని చెప్పి, తర్వాత ఏమో మైక్రోవెను, దానికి ఒక టేబులు, తర్వాత హీటింగ్ కోసం ఓన్లీ బిర్యానీ హీట్ చేయడం కోసం అని చెప్పేసి ఒకటి బర్నర్ లాంటిది ఒక సెటప్ ఉంటుంది అన్నమాట. నేను తర్వాత రాబోయే వీడియోలో ఒకటి ఒకటి డిస్కస్ చేసుకుంటూ వస్తాండి. ఇవన్నీ చేయాలంటే దానికి ఒక 30,000 రూపాయలకి వచ్చేది. అంటే దగ్గర దగ్గర మీకు మళ్ళీ ఏసీ కూడా పెట్టుకుంటే ఇంకా పెరుగుతుంది. ఒకవేళ ఏసీ పెట్టుకున్నాం అనుకోండి ఇంకొక 20,000 రూపాయలు, అంటే ఇది ఒక 1,50,000 30,000 రూపాయలు బిల్డింగ్ కోసము ఒక 20,000 ఏసీ. 20,000 రూపాయలకి ఏం ఏసీ వస్తుంది అని అనేసి అనొద్దు. 1 టన్ ఏసీ అయితే 20,000 నుంచి 25,000 లోపల వచ్చేస్తుంది. మీరు 1.5 టన్ను 2 టన్ను ఇలా పెట్టుకోవాలంటే కొంచెం ఎక్కువ అయితే అవుతుంది. పోనీ అలా కాకపోయినా పోనీ 20,000 కాకపోతే పోనీ 40,000 లెక్కేసుకోండి. ఏదో ఒక 4 ఫ్యాన్లు ఒక ఏసీ పెట్టుకున్నట్టుగా ఒక 40,000 రూపాయలు అయితే మీరు లెక్కేసుకోండి. 40,000 రూపాయలు మీరు లెక్కేసుకున్నా సరే దగ్గర దగ్గర మీకు 2,20,000 రూపాయలు ఓన్లీ స్టాల్ డెకరేషన్ కోసం కనిపిస్తుందండి. ఏది మళ్ళీ మీరు సీలింగ్లు కానీ, ఈ స్టాల్కి అడ్వాన్సులు కానీ, కిందన ఫ్లోరింగ్ ఏదైనా క్లాతింగ్ కానీ ఇవి కానీ ఇవన్నీ ఎక్స్టర్నల్ కింద వచ్చేస్తాయి అన్నమాట. అవన్నీ మీరు సపరేట్గా చేయించుకున్నారు, ఆ అమౌంట్ కూడా సపరేటు. వీటికైతే మాత్రం మీకు దగ్గర దగ్గర 2,20,000 రూపాయలు ఓన్లీ స్టాల్ వరకు ఖర్చు వస్తుంది. నెక్స్ట్ కిచెన్కి వచ్చేసరికి మాత్రం మీకు 100% పక్కగా కళ్ళు మూసుకొని 2,50,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. ఎందుకంటే మీరు 2 ఫ్రిడ్జ్లు అనేది వాడాలి. ఒకటి డీ ఫ్రిడ్జ్ అనేది వాడాలి, ఇంకొకటి నార్మల్ ఫ్రిడ్జ్ అనేది కూడా వాడాలి. నార్మల్ ఫ్రిడ్జ్లోనేమో వెజిటేబుల్స్, నిమ్మకాయలు, అప్పుడప్పుడు కొత్తిమీర కానీ, తర్వాత టమాటాలు, ఇటువంటి ఐటమ్స్ మిగిలినప్పుడు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. డీ ఫ్రిడ్జ్ అనేది ఓన్లీ నాన్ వెజ్ని స్టోర్ చేసుకోవడానికి కంపల్సరీగా 2 ఫ్రిడ్జ్లు కావాలి. అదేవిధంగా మనకి కనీసం తక్కువలో తక్కువ ఒక 10 లీటర్ల గ్రైండర్ అనేది ఉండాలి, ఒక మిక్సీ కొనుక్కోవాలి. ఈ విధంగా సామాన్లు ఉంటాయి. ఈ విధంగా పక్కగా 2,50,000 రూపాయలు అయితే కిచెన్ సామాన్లకైతే ఖర్చు అవుతుందండి. అంటే ఇది ఒక 2,20,000 రూపాయలు, అది ఒక 2,50,000 రూపాయలు, మొత్తం 4,70,000 రూపాయలు. అంటే ఇంకొక 30,000 రూపాయలు కూడా ఎక్స్ట్రా చూసుకుంటే కనీసం తక్కువలో తక్కువ 5 లక్షల రూపాయలు ఉత్తు సామాన్లకు అయిపోతాయండి. ఏది మీరు క్లాస్గా ఓపెన్ చెయ్యాలి అనేసి అనుకునేటట్టయితే 5 లక్షల రూపాయలు ఖర్చు అయితే పక్కాగా వస్తుందన్నమాట.
నేను చెప్పేది జస్ట్ మళ్ళీ అడ్వాన్సులు కాదండి, అందరూ గుర్తుంచుకోవాలి. అడ్వాన్సులు సపరేటు, కిచెన్ అడ్వాన్స్ సపరేటు, తర్వాత ఏమో మన స్టాల్ అడ్వాన్స్ కూడా సపరేటు. అది మీరు ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది. తర్వాత వచ్చేసరికి అది కూడా మీరు కాల్కులేట్ చేసుకోండి. నేను ఓన్లీ సామాన్ల వరకు మాత్రమే చెప్పాను. తర్వాత ఇంటీరియర్ వరకు కిచెన్లోని కొంతమంది అన్నీ సెట్ అయిపోతే ఓకే పర్లేదు, అన్నీ కానీ సెట్ అవ్వలేదు అంటే మాత్రం మళ్ళీ కిచెన్లో మీరు షెడ్ వేసుకోవడము, కింద ఫ్లోర్ వేసుకోవడము, ఇటువంటి ఖర్చులు ఉంటాయి. అదేవిధంగా స్టాల్లోని కూడా కొత్త స్లాబా, లేదంటే ఇంతకుముందు పాతలో ఎవరైనా షాప్లోని మంచిగా సీలింగ్ గిలింగ్ చేయించుకున్నదా, ఆ ఖర్చు కూడా మీమనే పడుతుంది అనమాట. తర్వాత మనకి తర్వాత దానికి కూడా అడ్వాన్స్ ఉంటుంది. ఇవన్నీ లెక్కేసుకుంటే దగ్గర దగ్గర 10 లక్షలు తెలుస్తుంది అనుకోండి, అంచనాగా చెప్తున్నాను నేను. అంటే నేను ఓన్లీ సామాన్ల వరకు మాత్రమే చెప్తున్నాండి. తర్వాత మళ్ళీ మాస్టర్కి కూడా అడ్వాన్స్లు ఉంటాయి. ఎందుకంటే మనం కొంచెం హై క్లాస్లో ఓపెన్ చేస్తున్నాం కనుక మాస్టర్కి అడ్వాన్స్లు ఉంటాయండి. మాస్టర్కి అడ్వాన్స్లు అనేది కనీసం తక్కువ తక్కువ 1 లక్ష, పోనీ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అడ్వాన్స్ ఉంటుంది అన్నమాట. అన్నీ కలుపుకుంటే 10 నుంచి 12 లక్షల రూపాయల వరకు కూడా ఒక్క కర్రీ పాయింట్ ఒక క్లాస్గా ఓపెన్ చేయాలంటే పక్కాగా ఖర్చు అవుతుందండి. ఇది మనం మిడిల్ వర్షన్లో అయితే చెప్పేసుకున్నాము. ప్లస్ హై క్లాస్లో కర్రీ పాయింట్ ఓపెన్ చేయాలంటే ఎలాగనేది కూడా చెప్పుకున్నాండి. దీని తర్వాత నేను కర్రీ పాయింట్లు అనేది పెట్టాను. నేను ఎందువల్ల లాస్ అయ్యాను అనేది కూడా మీకు చెప్తాండి. నేను హైదరాబాద్లోని మనకి ఎస్ఆర్ నగర్లోని, మీ అందరికీ ఎవరికైనా తెలిసినట్టయితే నాకు దయచేసి కింద కామెంట్ చేయండి. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని బీకేగూడ పార్క్ రోడ్లోని సెలబ్రిటీ కర్రీ పాయింట్ అని చెప్పేసి ఉండాలండి. అదేవిధంగా మనకి శ్రీనగర్ కాలనీలోని కూడా సెలబ్రిటీ కర్రీ పాయింట్ అని చెప్పేసి ఒక పాయింట్ ఉండాలి. సనత్ నగర్లోని స్వామి థియేటర్ పక్కన కూడా అక్కడ కూడా నాకు సెలబ్రిటీ కర్రీ పాయింట్ అని చెప్పేసి ఉండాలి. ఈ విధంగా నేను 3 కర్రీ పాయింట్లు కూడా నడిపించేటన్ని. 3 కర్రీ పాయింట్లు కలిపి దగ్గర దగ్గర నాకు ఒక రోజు కౌంటర్ 1,20,000 నుంచి 1,50,000 వరకు కౌంటర్ అనేది వచ్చిందండి. నేనే మాస్టర్ కింద చేసేటోని, మా బామర్దిని వాళ్ళని వెజ్కంగా సపరేట్గా ఒక మాస్టర్ని పెట్టుకొని నేను నాన్ వెజ్ చేసుకుంటూ నేనే క్యాష్ కౌంటర్లో చూసుకొని బాగా స్టైన్ అయిపోయి ఎలాగంటే అసలు జబర్దస్త్ నడిపించేటోను అన్నమాట. కానీ నేను ఎలాగ లాస్ అయిపోయాను, ఎందువల్ల నేను మొత్తం డిఫరెన్స్లో సూసైడ్ చేసుకునేంత వరకు కూడా వచ్చారన్నమాట. అది ఎందువల్ల వచ్చిందని చెప్తాను చూడండి ఒక స్టోరీ. ఎందుకంటే నా అనుభవం మీకు చెప్పడం వల్ల మీకు కూడా కొంత అనుభవం అనేది వస్తుంది. అంటే నెక్స్ట్ స్టెప్ మీరు ఎప్పుడు కూడా ఇటువంటి పొరపాటు చేయకూడదు అనే భావనలోకి అయితే వెళ్తారన్నమాట. నాకు జరిగిన పొరపాటు ఎట్లా అంటే అండి, నేను ఈ కర్రీ పాయింట్లు అన్నీ కూడా ఏవైతేనో నడిపించుకుంటా ఉంటే నాకు నెలకు వచ్చేసరికి 1,00,000 రూపాయల వరకు మిగిలిదండి. మిగిలితా ఉంటేనేమో మనకి స్టాఫ్ని సప్లై చేసే అతను, అంటే స్టాఫ్ని ఎవరైతే సప్లై చేస్తారో అటువంటి బ్రోకర్ ఒకడు ఉన్నాడన్నమాట. ఆ బ్రోకర్ పేరు కొంతమంది మన పాతలు ఎవరైనా ఉంటే చూస్తే బ్రోకర్ పేరు నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. ఒక బ్రోకర్ ఉన్నాడు. ఆ బ్రోకర్ వచ్చి ఏమన్నాడంటే, నాగేశ్వరరావు ఇప్పుడు నీకు నెలకు వచ్చేసరికి నీకు 1,00,000 రూపాయలు వస్తుంది కదా, ఇంతలా కష్టపడుతున్నావు, నువ్వేమి కష్టపడకుంటే నీకు నెలకి నేను 1,50,000 రూపాయలు రప్పిస్తాను, నీకు 1,50,000 రూపాయలు నెలకు వచ్చేటట్టు నేను చేస్తాంటే అది ఎట్లా చేస్తావన్నా ఏంటన్నా అని చెప్పేసి అడిగాను అనమాట. అడిగితే ఏమీ లేదు, మన పాయింట్లు 3 ప్లస్ కిచెన్ ఏదైతే ఉందో ఈ 4 అంటే 3 కర్రీ పాయింట్లు ఒక కిచెన్ ఉంటుంది కదండి, సెంటర్ కిచెన్ అని చెప్పేసి, ఇవన్నీ కూడా మనం వేరే వాళ్ళకి సబ్లీజ్కి ఇద్దాము అనేసి అన్నారు. నేనైతే చాలా తక్కువ 7వ తరగతి వరకు మాత్రం చదువుకున్నాను. ఈ అగ్రిమెంట్లు కూడా ఎలా రాయాలి ఏంటి అనేది నాకు తెలదు. మొత్తం అది ఇంగ్లీష్లో ఉంటుంది, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేటండి, ఇట్లా అయిపోయింది. తర్వాత వచ్చేసరికి సబ్లీజ్కి కదా నాగేశ్వరరావు, దాంట్లో పొరపాటు ఏముంది అంటే సరే అయితే మళ్ళీ ఓనర్కి చెప్తే ఒప్పుకోవడం అంటే ఓనర్ కాళ్ళకి సంబంధం లేదు, నీకు నీ దగ్గర నుంచి ఎవరైతే సబ్లీజీ తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే సంబంధము, వాళ్ళు అసలు ఓనర్ని కలవరు, ఏం చేయరు, అయితే ఆ ప్లాన్ చేయమని చెప్పన్నా. నేనేం చేశానంటే మీకు అగ్రిమెంట్ రాసి ఇచ్చేస్తాను, పాత అగ్రిమెంట్ ఎలా ఉందో అలా మీకు అగ్రిమెంట్ రాసి ఇచ్చేస్తాను, కానీ ప్రతి నెల నా సామాన్లకి నాకుండే బిజినెస్ గుడ్ విల్కి నాకు వచ్చే లాభాన్ని గెలుపుకొని నెలకి 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారన్నమాట. అంటే నేను కష్టపడకుండానే నాకు నెలకి 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారు. అంటే నేను 2 లక్షల రూపాయలు ఉత్తుపునానికి ఇవ్వట్లేదండి, దగ్గర దగ్గర నాకు 10 లక్షల రూపాయల సామాన్లు ఉన్నాయి, కిచెన్ సామాన్లు కానీ స్టాల్ సామాన్లు కానీ ఇవన్నీ కూడా. అలాగే అడ్వాన్సులు కూడా దగ్గర దగ్గర 4 లక్షల రూపాయలు అడ్వాన్సులే బయట పడి ఉన్నాయన్నమాట సెటర్కి. నేను నెలకి 2 లక్షల రూపాయలు ఇస్తాను కదా, ఓకే అన్న, అయితే నెలకి 2 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పు, కానీ వీటిలో రెంట్లు ఏవైతే ఉన్నాయో రెంట్లు వాళ్ళు డైరెక్ట్గా కానీ కడితే ఓనర్స్ వాళ్ళకి డౌట్ వస్తుంది అన్న, అలా కాదు, ఈ రెంట్లు నాకు ఇచ్చిమని చెప్పండి, నేనే తీసుకెళ్ళి ఓనర్కి కడతాను అని చెప్పాను. ఓకే అలాగే చెయ్యి అనేసి అన్నారు. నేను వాళ్ళు అగ్రిమెంట్ మామూలుగా తీసుకొచ్చారు, అగ్రిమెంట్ మామూలుగా చదివేసుకొని టకటక చదవడం అంటే నాకు రాదు కదండి, ఓకే మన వాళ్ళే నమ్మకం, ఆ బ్రోకర్ కూడా నాకు ఎన్నో సంవత్సరాలు తెలుసు, ఆయన మన నమ్మకంతో టకటమని సంతకాలు పెట్టి అగ్రిమెంట్ రాసి ఇచ్చాం. ఓకే కర్రీ పాయింట్లు మార్కెట్ కర్రీ పాయింట్ నడుస్తాను ఉంది. 1 మంత్ అయిపోయింది, రెంట్ అడిగితేనేమో రెంట్ ఇవ్వట్లేదు, సెటర్ రెంట్ అయితే ఇచ్చాడు కానీ నాకు ఇవ్వాల్సిన 2 లక్షల రూపాయలు ఇవ్వట్లేదు. ఏంటి 10 రోజులు అయిపోతుంది, 15 రోజులు అయిపోతుంది, ఏది నెల అయిన తర్వాత నెల 10 రోజులు నెల 15 రోజులు గడిస్తుంది అన్నమాట, అప్పటికీ ఇవ్వలేదు ఈ రెంట్. ఏంటి అని చెప్పేసి అలా చూసుకుంటూ చూసుకుంటూ వస్తే నాకు కోర్టు నుంచి ఒక నోటీస్ వచ్చిందండి. ఆ కోర్టు నుంచి కాదు, సారీ, లాయర్ నుంచి ఒక నోటీస్ వచ్చిందనమాట. ఏమని చెప్పేసి, నీ మీద చీటింగ్ కేసు పెడుతున్నాము అని చెప్పేసి. ఇదేంటి అసలు అనేసి నేను ఆశ్చర్యపోయాను అనమాట. అనగల్లా అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే అండి, నేను వేరే వాళ్ళకి సబ్లీస్కి ఇచ్చినప్పుడు అక్కడ ఓనర్స్కి చెప్పలేదు. ఏది 3 కర్రీ పాయింట్ల ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్స్కి చెప్పలేదు అన్నమాట. నేను చెప్పకుండానే నేను అగ్రిమెంట్ రాసి ఇచ్చేయడం వల్ల వీళ్ళు యువతలు బ్రోకరు ప్లస్ అవతల నా దగ్గర తీసుకున్నవాడు ఒకడు శ్రావణ్ అని చెప్పేసి ఉన్నమాట, మంచి లావు ఉంటాడు నెల్లూరు కుర్రాడు శ్రావణు, ఆడు తీసుకున్నాడు అన్నమాట. వాడు తీసుకొని వాడికి మళ్ళీ విక్కీ అని చెప్పేసి, తర్వాత ఏమో మనకి చాలా చాలా పెద్ద పెద్ద రౌడీ సీట్లు బోరబండలోని, తర్వాత ఏమో సనత్ నగర్లోని, ఇక్కడ అక్కడ పెద్ద పెద్ద రౌడీ సీట్లు సపోర్ట్ అనమాట. వాడును ప్లస్ ఈయన బ్రోకరును వీళ్ళిద్దరూ కలిసి డైరెక్ట్గా ఓనర్ని కాంటాక్ట్ అవ్వరన్నమాట. సార్ చూడండి, మీరు నాగేశ్వరరావు మీకు రెంట్ ఎంత కడుతున్నాడండి, 12,000 రూపాయలు రెంట్ కడుతున్నాడు, కానీ మా దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, చూసారా, ఇదిగోండి అగ్రిమెంట్ అని చెప్పి చూపించారు. నేను 2 లక్షల రూపాయలు దేనికి తీసుకున్నాను, నా సామాన్లకి, గుడ్ విల్కి, నాకు వచ్చే ఇన్కమ్ని మొత్తం అన్ని కలిపి నేను తీసుకుంటున్నాను. కానీ అక్కడ ఓనర్ అనేటోళ్ళు కూడా వేరే విధంగా అర్థం చేసుకున్నారు. ఏ విధంగా అర్థం చేసుకుంటే వీళ్ళు మంచి ఆఫర్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. నాగేశ్వరరావుది మీకు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఉంది కదండి, అదే అడ్వాన్స్ మేము డబుల్ చేస్తాం, అంటే 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తాం. ప్లస్ నాగేశ్వరం మీకు 12,000 రూపాయలు రెంట్ కడుతుంది కదండి, మేము మీకు డబుల్ రెంట్ ఇస్తాం, అంటే 24,000 రూపాయలు రెంట్ ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ అవ్వరన్నమాట. ఓనర్ ఏం చేశారంటే నాకు కనీసం ఒక ఫోన్ కూడా చేసి చెప్పలేదు, అడ్వాన్స్ పెరుగుతుంది, రెంట్ పెరుగుతుంది, ఇంకేం కావాలి ఓనర్కి. ఓనర్ ఏం చేశాడంటే నా మేన చీటింగ్ కేసు లాగా పెట్టాడన్నమాట. ఏ విధంగా నాకు తెలియకుండా నువ్వు ఎలాగ వేరే వాళ్ళకి సబ్లీస్కి ఇస్తావు, నీ అగ్రిమెంట్ క్యాన్సిల్ అని చెప్పేసి. ఆ విధంగా నాకు అగ్రిమెంట్ అనేది క్యాన్సిల్ అయిపోయిందండి.
తర్వాత నా అగ్రిమెంట్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత వాళ్ళ పేరు మీద అగ్రిమెంట్ అనేది చేసుకున్నారన్నమాట. ఇంకా కోర్టుల చుట్టూ తిరగలేక తర్వాత అలాగే 3 పాయింట్లు కూడా పోనాయి. బాగా అప్సెట్లోకి వెళ్ళి రోజు తాగి తిరిగి ఆ రౌడీ షీటర్ అని ఈ రౌడీ షీటర్ అని ఇటు తిరిగి అటు తిరిగి నీకెందుకబ్బా మన సెటిల్మెంట్ కడుతూ my కడుతూ my కడుతూ అనుకుంటూ ఒక్కొక్కడు బాగా దొబ్బిండ్రు అన్నమాట. అమౌంట్ మొత్తం తీసుకున్న తర్వాత కూడా ఏమైందంటే అండి, వీళ్ళు నా సామాన్లు ఉన్నాయి ఇక్కడితో ఇక్కడితో పోయింది. నా సామాన్లు దగ్గర దగ్గర 8 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు సామాన్లు ఉంటాయి, కిచెన్ సామాన్లు కానీ స్టాల్స్ కానీ. ఇంకా మీరు అలాగ అయిపోయింది కదా అని చెప్పి నేను మైండ్ మొత్తం అసలు అయిపోయి సామాన్లు మొత్తం అమ్మద్దు అని చెప్పేసి సామాన్లు మొత్తం తీసుకెళ్ళడానికి అని చెప్పేసి వచ్చాను అనమాట. వాళ్ళు ఏమన్నారంటేనేమో మధ్యలో రౌడీ షీటర్లు వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ కూడా కూరి, వాడు శ్రావణ్ గడు అని చెప్పాను కదండి, లావు ఉంటాడు వాడు, బోరబండలు ఉంటాడు అన్నమాట అప్పట్లోని. వాడు ఏం చేశాడంటే చాలామందిని గ్యాదర్ చేసుకొని నీ సామాన్లు అన్నిటికీ కూడా ఏదైతే డబ్బులు ఉందో సెకండ్ హ్యాండ్ సామాన్లు కింద మేము ఇచ్చేస్తాము అది ఇది అని చెప్పేసుకొని వాడు మొత్తం కలిపి 7 లక్షల రూపాయలు అమౌంట్ అనేది వేసాడు అన్నమాట. ఈ 7 లక్షల రూపాయలు ఏదైతే ఉందో సామాన్లు ఇప్పుడు మాకు పాయింట్లు అంటే ఆగిపోతాయి, ఇలాగ ఇవ్వడానికి అవ్వదు, నీకు 7 లక్షల రూపాయలు నువ్వు ఎలాగ బయట సరే అమ్ముకుంటావు మాకైనా సరే ఇచ్చేదే కదా, అందుకని 7 లక్షల రూపాయలు నీకు ఇచ్చేస్తాను అన్నారు. ఓకే అని చెప్పి మనం ఎగ్రి అయిపోయాం. ఆ రోజు మీటింగ్లోనే ఎగ్రి అయిపోయాను. దాని తర్వాత వచ్చేసరికి నెలలు గడిస్తున్నాయి, నెలలు గడిస్తున్నాయి, అమౌంట్ ఇవ్వట్లేదండి. అమౌంట్ ఇవ్వకపోతే ఏం చేయాలో కూడా నాకు అర్థం కాక తర్వాత ఈ అమౌంట్ వసూలు చేసుకోవడం కోసం వెళ్తూ ఉంటే మనకి యూసఫ్ గూడలో రౌడీ షీటర్లు, పేర్లు ఎందుకులేండి మామూలు చెప్తున్నాను, బోరబండలోని రౌడీ షీటర్లు వాళ్ళని వీళ్ళని పెట్టుకొని వాడు కొంచెం నాటకాలు చేశాడన్నమాట ఇవ్వకుంటానా. తర్వాత నేను కూడా ఏం చేశానంటే అబ్బా ఇది వసూలు చెయ్యాలని చెప్పేసి నేను మళ్ళీ బోరబండలో ఈ రౌడీ షీటర్కి ఆపోజిట్లో ఉండే రౌడీ షీటర్ ఎవడైతున్నాడు మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళడం, అరే బాయ్ తుమ్ టెన్షన్ నొక్కలో మై కర్లైతుం బాయ్ అనేటాడు. వాడేం చేసిండు మళ్ళీ నా దగ్గర ఉన్న అమౌంట్లో నుంచి తుమ్ ఏక్ కామ్ కరో హమ్ లోగ్ అపనా पट्टा जो है उन लोगों आता, उन लोगों को खाना पीना सब जो है वो देख लो, उन लोगों कर लेता तुम्हारा काम हो जाता చలో అనేసి అన్నాడు. అంటే సరేలే అన్నా అని చెప్పేసి నేను కూడా అన్నాను. వాళ్ళు దగ్గర దగ్గర 10 మంది కుర్రోళ్ళండి, 2 వెహికల్స్ ఉండేటి, ఒకటి ఇన్నోవా ఒకటిని, ఇంకోటి స్కార్పియో ఒకటి ఉండేది అనమాట. రెండిట్లో నేనే డీజిల్ కొట్టించాలి. వాళ్ళకి బిర్యానీలు మందు ఇలా తాపించి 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 వాళ్ళకి తినిపించి, కానీ డబ్బులు మాత్రం అసలు అయ్యేటిది కాదు. వెళ్ళేటోళ్ళు బాత్ కరింగే బాత్ కరింగే అనేటోళ్ళు అంతే చెప్తే మాట్లాడదాం మాట్లాడదాం అనేటోళ్ళు, కానీ అసలు నాకు ఒక రూపాయి కూడా వసూలు అయ్యేది కాదు. తిరిగి నాకే అమౌంట్ ఇంకా ఖర్చు అయ్యేది. అంటే ఎలాగంటే అండి, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అనేసి ఒక సామెత ఉంది కదా, ఆ టైప్లో తయారైంది అనమాట. ఉన్నది ఏంది, మనకి ఆ 7 లక్షల రూపాయలు వసూలు చేసుకోవడం కోసం అని చెప్పేసి వేరే వాడి దగ్గరికి వెళ్తే వాడికి బిర్యానీలు మందులు మళ్ళీ 10,000 20,000 10,000 20,000 ఇచ్చి నా దగ్గర మారుతి ఓమ్ని ఉంటే మారుతి ఓమ్ని తాకట్టు పెట్టుకున్నా, స్విఫ్ట్ డిజైర్ కార్ అంటే స్విఫ్ట్ డిజైర్ కార్ తాకట్టు పెట్టుకున్నా, తర్వాత ఏమో 220 వెహికల్ పల్సర్ ఉంటే నా పల్సర్ని కూడా తాకట్టు పెట్టుకున్నా, తర్వాత ఏమో మా భార్య మళ్ళీ పుస్తులు తాడు, తర్వాత చాలా వరకు బంగారం వాటి ఉంటే అవి కూడా తాకట్టు పెట్టుకుని ఈ డబ్బులు వసూలు చేసుకోవడం కోసం చెప్పి మళ్ళీ తిరిగి నేనే 3 లక్షల నుంచి 4 లక్షల మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టండి. కానీ ఆ డబ్బులు వసూలు కాలేదు, ఇటు ఇది వసూలు కాలేదు. తర్వాత ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాక కూడా ఇదిగోండి ఇక్కడ సూసైడ్ అటెంప్ట్ అనేది కూడా చేసుకున్నామాట నేను లాస్ట్కి. తర్వాత మీరు చెప్తే నెంబర్ అండి, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయానమాట. దగ్గర దగ్గర 1 year అసలు ఇంకెవరితో మాట్లాడుకుంటా ఏం చేయకుండా మొత్తం సైలెంట్గా ఉండి ఇంట్లో ఉండి అసలు వెళ్ళిపోయి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న తర్వాత అసలు నా పరిస్థితి ఎలాగ తయారయ్యింది అంటే అసలు ఒక్క రూపాయి కూడా లేదండి. నేను ఎంతవరకు అయితే సంపాదించుకొని చిన్నప్పటి నుంచి పైకి వచ్చానో మళ్ళీ అంతలా కిందకు పడిపోయాను అన్నమాట, జీరోలోకి వచ్చేసాను. మళ్ళీ తర్వాత 1 year తర్వాత నుంచి కూడా మళ్ళీ మళ్ళీ జాబ్ చేయడం స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇలాగ జాబ్ మొద్దు, మనకి బిజినెస్ సెట్ కాదు, నా వల్ల కాదు అనే ఉద్దేశంతో ఇంక బిజినెస్ ఆపేసి నా మార్గాన్ని మళ్ళీ నేను జాబ్ చేసుకుంటూ కూడా మళ్ళీ రన్నింగ్లోకి వచ్చానండి. ఈ విధంగా రన్నింగ్లోకి వచ్చి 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 జాబ్ చేసుకుంటానే యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేశాను. యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసేటప్పుడు కూడా నాకు ఎంతో ఖర్చు అయ్యేది అనమాట. ఏ విధంగా అంటే అప్పుడు నాకు SALARY అనేది దగ్గర దగ్గర 35,000 వచ్చింది. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 6 years back. ఈ 35,000 రూపాయల SALARYలో నుంచి కూడా 15,000 రూపాయల వరకు కూడా దీనికి యూట్యూబ్ కోసం ఖర్చు పెట్టేటండి. ఏ విధంగా అంటే అండి, కర్రీ పాయింట్లోనే మాకు ఒక 20 ఐటమ్స్ ఉండేటివి. ఆ 20 ఐటమ్స్ వరకు 20 వీడియోలు పడేసాను. తర్వాత ఏం చేయాలి, అదొక క్వశ్చన్ మార్క్ అనమాట. ఇంకా కొత్త వెరైటీస్ అనేది చేయాలి. కొత్త వెరైటీ చేయాలంటే ఓనర్తో చెప్తే ఆయన చేయించడు. కొద్ది సపోర్ట్ అయితే ఉంది కానీ ఆయన చేయించడు. అందువల్ల నేనేం చేసేటంటే 600 రూపాయలు కేజీ మటన్ ఉంటుందండి అప్పుడు, 550 600 రూపాయలు కేజీ మటన్ ఉంటే నా SALARYలో నుంచి 600 రూపాయలు మటన్ పెట్టి 600 రూపాయలు పెట్టి మటన్ కేజీ తీసుకొచ్చేటోడిని. ఓనర్స్కి నేను డీలింగ్ ఎలా మాట్లాడమంటే ఐటమ్స్కి సంబంధించేసరికి రా ఐటమ్స్ ఏవైతున్నాయో అవి నేను తెచ్చుకుంటాను అండి. ప్రిపేర్ చేయడానికి గ్యాస్ కానీ ఉప్పు కానీ కారం కానీ మీ దగ్గర నుంచి వాడుకుంటాను, మీరు సేల్ చేసుకుని ఆ డబ్బులు మీరు తీసేసుకోండి అన్నట్టుగా డీల్ కుదిరించుకున్నా అన్నమాట నా యూట్యూబ్ ఛానల్ కోసం అని చెప్పేసి. ఆ విధంగా నేను బయట నుంచి సామాన్ అంటే నెలకి పక్కాగా 15,000 రూపాయలు ఖర్చు అనేది పెట్టేటోనండి యూట్యూబ్ ఛానల్ కోసం. అలాగ ఒక 1 year వరకు కూడా అసలు రీచ్ అనేది రాక 1 year వరకు కూడా అలా చేసుకుంటూ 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 పోతానే ఉన్నానమాట. కరెక్ట్గా ఇలా 1.5 year అలా గడిచింది. ఫస్ట్ ఆఫ్టర్ 6 monthsకి నాకు మానిటైజేషన్ అయిపోయింది. అప్పుడే నెలకి 6,000 రూపాయలు 7,000 రూపాయలు రావడం స్టార్ట్ అయిందండి. అయినా సరే నేను ఎక్కడ కూడా నిరాశ చెందకుండా దానిపైన దాని డ్యూటీ పైన డ్యూటీ దానిపైన మళ్ళీ వైజాగ్ వచ్చి మళ్ళీ వైజాగ్లో కూడా డ్యూటీ చేసుకుంటూ కూడా నా యూట్యూబ్ ఛానల్ నడిపించుకుంటూ అంటే వన్స్ మన వీడియోస్ అనేది 1 by 1 1 by 1 1 by 1 viral అవ్వడం స్టార్ట్ అయిందన్నమాట. అప్పుడు నా SALARY వచ్చేసరికి మంత్లీ 2 lakhs వచ్చేది అనమాట. అబ్బా సూపర్గా ఉంది యూట్యూబ్ ఛానల్, ఇంక యూట్యూబ్ ఛానల్ మనకి తిరిగేలేదు అని చెప్పేసి ఇంకా పర్మనెంట్గా జాబ్ మానేసి ఎక్కువ ఫోకస్ అనేది యూట్యూబ్ ద్వారా ఎక్కువ ఫోకస్ చేయడం స్టార్ట్ చేశానండి. దగ్గర దగ్గర 2.5 years అవుతుందన్నమాట. ఇంకా 2.5 years నుంచి కూడా ఫుల్ టైం యూట్యూబర్ కింద అయితే అయిపోయినండి. ప్రజెంట్లో అయితే యూట్యూబ్లో మనం వీడియో చేసుకుంటూ కూడా బయటని కూడా ఏం జరుగుతుంది అనేది, వైజాగ్లోని ఎలాగా ఎక్కడెక్కడ ఏ ఫుడ్ దొరుకుతుంది ఏంటి అటువంటి అన్నీ కూడా చూసుకుంటూ ప్రజెంట్లో అయితే నా లైఫ్ని అయితే నేను ఈ విధంగా గడుపుతున్నానండి. అది అంటే నా స్టోరీ చెప్తున్నమాట. నా స్టోరీ చెప్పడం వల్ల ఏంటంటే కనీసం ఎంతో కొంతమందిలో కనీసం ఒక్కడైనా సరే కొంచెం ఆలోచించి ఇటువంటి పొరపాటు చేయకుండా ఉంటాడనే ఒక నమ్మకంతో అండి. అంటే నేను అనేది ఏంటంటే సబ్లీజ్కి ఇవ్వద్దు. ఒకటి సబ్లీజ్కి ఇచ్చారా మీరు లాస్ అయిపోతారు. కానీ ఎట్టి పరిస్థితులు కూడా కర్రీ పాయింట్లు కానీ హోటల్స్ కానీ సబ్లీజ్ ఒకటి, క్యాష్ కౌంటర్ ఒకటి, ఈ రెండింటిని మీరు కరెక్ట్గా చూసుకున్నారంటే మాత్రం వన్స్ సక్సెస్ఫుల్ మాత్రం పక్కా గ్యారెంటీ అండి. ఒకటి క్యాష్ కౌంటర్లో ఉండేటోడు నమ్ముకున్నారా మొత్తం నాకించేస్తాడు, సంఘంతా నాకించేస్తాడు. రెండోది బ్రోకర్ మాటలు అస్సలు వినొద్దు. నీకు అంత కాదు ఇంత వస్తుంది, ఇంత కాదు అంత వస్తుంది అంటే మాత్రం బ్రోకర్ మాటలు అస్సలు ఆలకించొద్దు. మీరు సబ్లీజ్కి అస్సలు ఇవ్వద్దు. ఇచ్చారా మీ బ్రాండ్ నేమ్ పడిపోవడమా, లేదంటే మళ్ళీ మీరు కిందకు వచ్చేయడమా, లేదంటే మొత్తానికి పోవడమా, ఏదో ఒకటి జరుగుతుంది అన్నమాట. హోటల్ బిజినెస్ చేయాలనుకుంటే ఇటువంటి పొరపాట్లు చేయకుండా కష్టపడగలం, మాస్టర్ లేకపోయినా సరే మేము కూడా వంట చేసుకోగలము అనే తీరు ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. వన్స్ సక్సెస్ఫుల్ మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇదండి నేను చెప్పాల్సిందైతే మాత్రం. ఇంకా వీడియో కూడా చాలా వరకు లెంత్ వరకు అయితే అయిపోతుంది అన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా మనం ఎపిసోడ్ నెంబర్ 5 వరకు కూడా మంచిగా అయితే కంప్లీట్ చేసుకున్నాం అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం కర్రీ పాయింట్లోని, మెస్లోని, క్యాటరింగ్లోని మనం ఎటువంటి రెసిపీస్ ఇస్తాం అనేది కూడా ఇదన్నీ కూడా ఒక ప్లేలిస్ట్లో అయితే నేను పెడతానండి. ప్లేలిస్ట్లో పెట్టిన తర్వాత వీటిలో 1 by 1 1 by 1 videos అనేది మీరు ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి అయితే చూడవచ్చు. హోటల్కి సంబంధించిన హోటల్లో అయితే మాత్రమే ఎలా వాడతారు అనేది, ఇంటి దగ్గర కాదు, హోటల్స్లో అయితే ఎలా చేస్తారనేది పక్కగా 100% మీకు అర్థమయ్యేటట్టు వీడియోలు ఎంత ఎక్కువ ఉన్నా సరే మీకు అర్థమయ్యేటట్టు చెప్పగలననే నమ్మకం అయితే నాకైతే ఉందండి. ఇదండి ఇంకా ఫైనల్గా. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ కూడా మీకు కావాలంటే మాత్రం మనం ఏ వీడియో చూసినా సరే కింద జాయిన్ బటన్ అని చెప్పేసి అయితే ఉంటుంది. మీరు అక్కడి నుంచి కానీ జాయిన్గా నవ్వారనుకోండి, అక్కడైతే నా ఫోన్ నెంబర్ అనేది మీకు కమ్యూనిటీ ట్యాబ్లో అయితే కనిపిస్తుందండి. ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ద్వారానే 1200 రూపాయలు అయితే నా నెంబర్ కోసం పెట్టానండి. లైఫ్ లాంగ్ నా సర్వీస్ అనేది కూడా మీకు ఉంటుందన్నమాట. ఇదండి ఇంకా ఫైనల్గా అయితే మాత్రం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి మనం రెసిపీస్లోకి అయితే వెళ్ళిపోదాము. అదేవిధంగా మీకు ఎటువంటి కామెంట్ రూపంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగండి. కామెంట్ రూపంలో మంచి మంచి కామెంట్లు పిక్ చేసి దాన్ని ఒక షార్ట్ వీడియో కింద అయితే తయారు చేసి నేను మీ ముందుకైతే వదలడం అంటూ కూడా జరుగుతుంది అనమాట. మనం నెక్స్ట్ వీడియోలో అయితే రెసిపీస్ వీడియోస్లో అయితే గెలిచిపోదాము. అంతవరకు బాయ్.